నేను ఇంకా చూడలేదండి.
పర్వాలేదు, వచ్చేస్తారు.
డాక్టర్ గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
మీకు పెన్షన్ వస్తుందండి.
అన్నీ వేయించారు.
అందులో వైట్.
ఈరోజు అనపర్తి కాన్స్టిట్యున్సీ అనపర్తి మండలంలో లక్ష్మీనరసాపురం గ్రామంలో నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తుంది. ఏ మూలకి వెళ్ళినా కానీ ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మే 13 వస్తుందా, ఓటైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈసారి జగన్ గారికి 175 సీట్లు రావడం కన్ఫర్మ్గా కనిపిస్తుంది. ప్రజల్లో ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే జగన్ బాబు మళ్ళీ వస్తే మళ్ళీ మాకు ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, మరి మేము ఆర్థికంగా కూడా ఎవరికల్ మీద నిలబడ్డామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. అయితే పెద్దవారు, పెద్ద వయసు ఉన్న ముసలి వాళ్ళు ఎవరినైతే కనుక వాళ్ళు చెప్తున్నారు, నా కొడుకు పంపిస్తున్నాడు, నా మనవడు పంపిస్తున్నాడు, నా జగన్ బాబు పంపిస్తున్నాడు అని చెప్పి ఆ పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా విశ్వాసంతో చాలా సంతోషంగా ఉండి వాళ్ళు ఎంత చేతులు పట్టుకుని మరీ చెప్తున్నారు, ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడు ఓటేద్దామని చూస్తున్నాం, అంతవరకు మమ్మల్ని బ్రతికించమని చెప్పి మేము భగవంతుని కోరుకుంటున్నామని చెప్పేసి కొంచెం మంచం మీద ఉన్న వాళ్ళకి అది కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏమైనా కానీ డాక్టర్ గారు చేసిన అభివృద్ధి కూడా ప్రజల్లో బాగా స్పందన కనిపిస్తుంది. ఈ లక్ష్మీనరసాపురం గ్రామంలో ప్రతి వీధిలో కూడా సిమెంట్ రోడ్డు మరియు డ్రైన్లు కూడా ఇచ్చి మా ఊరికి చాలా డెవలప్ చేశారని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్ గారు ఇచ్చిన నవరత్నాల హామీలు అన్ని పథకాలు పూర్తి చేసుకుని ఈ రోజు ఓటు అడగడానికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇచ్చిన హామీ ఏది కూడా కాదనకుండా ప్రతిదీ కూడా పూర్తి చేసుకున్నాము. మరి డాక్టర్ గారు కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. అలాగే గూడూరు శ్రీనివాస్ గారు, రాజమండ్రి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా ఎంపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన కూడా మంచి మెజార్టీ తోటి మేము అనపర్తి నుంచి గెలిపిస్తామని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఇప్పటికీ చాలా ఊళ్ళో క్యాంపెయినింగ్ పూర్తవుతుంది, ఇంకా కొద్దిగా మిగిలింది, అది కూడా పూర్తి చేసుకుని మేము సంపూర్ణంగా ఓటింగ్కి వెళ్తాము. ఎందుకు మేము ఎంత విశ్వాసంతో ఓటింగ్ ఎందుకు వెళ్తున్నామంటే ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసుకున్నాం. ఇచ్చిన ఏ హామీ కూడా మేము లేకుండా మిగలకుండా పూర్తి చేసుకెళ్తున్నాం. ఇటు జగన్ గారు ఏంటి, డాక్టర్ గారు ఏంటి, గత 5 సంవత్సరాల్లో మేము ఏవైతే హామీ ఇచ్చామో ప్రజలకు అన్నీ కూడా పూర్తి చేస్తాం. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. మీరు ఇచ్చారు హామీ పూర్తి చేశారు, చాలా సంతోషంగా ఉంది, ఓటు మీకే వేస్తామని చెప్పేసి నేను గతంలో తిరిగినప్పుడు ఏవైతే మన డాక్టర్ గారు వచ్చాక మీకు ఈ హామీ పూర్తి చేస్తామని వారికి చెప్పానో ఆ హామీలన్నీ కూడా పూర్తయినట్టు వాళ్ళు సంతోషంగా నాకు చెప్పడం జరుగుతుంది. మరి మాకు చాలా హ్యాపీగా ఉంది. తప్పనిసరిగా 175 సీట్లు కూడా గెలుస్తామని విశ్వాసం కూడా ఉంది. జగన్ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా సంపూర్ణంగా ముందు ముందు కూడా పూర్తిగా మేము అమలు పరుస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇస్తూ మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. Thank you. కూడా చూస్తున్నారు ప్రజలందరూ కూడా నాకు కూడా నాకు వీళ్ళంతా కూడా మహిళలు ఎవరండి పురుషులు ఎవరైనా కూడా నాకు ఎంతో సపోర్ట్గా నిలబడి ప్రతి ఊరు కూడా నా వెన్నంటే ఉండి నాకు ఎంతో ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను మీ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున డాక్టర్ గారు వడిసేరు గ్రామంలో డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా రంగంపేట మండలం కూడా చాలా స్పందన చాలా బాగుందని డాక్టర్ గారు చెప్పడం జరిగింది. మేమిద్దరం చెరొక మండలంలో తిరగటం జరుగుతుంది. మరి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే మాకు ప్రజల్లో ఇచ్చే మద్దతు, ప్రతి ఒక్కరు కూడా మద్దతుతోటి మేము ఉన్నాం మీ వెంట అని చెప్పేసి అందరూ కూడా మా వెంట, ఇద్దరు వెంట కూడా తిరుగుతున్నారు. అటు డాక్టర్ గారు వెంట చాలామంది ఉన్నారు, నా వెంట చాలామంది ఉంటున్నారు. వచ్చిన వాళ్ళు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా కూడా తిరగటం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళకి ఇంత తిరగాలని అవసరం అయితే ఏమీ లేదు. కాకపోతే మా మీద ఉన్న అభిమానం, అలాగే జగన్ గారు నా మీద అభిమానంతో, పార్టీ అంటే ఉన్న ఇష్టంతో కూడా వీళ్ళంతా అలా తిరుగుతున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. అందరికీ కూడా నేను మీ ముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అవునండి, అవును. అంటే ప్రతి గుమ్మానికి పాంప్లెట్ రావాలని కాన్సెప్ట్ లేదు, ఇప్పుడే మధ్య వస్తాను. Thank you.
రాజుగారు.
ఎవరండి?